మీ పేరు?
శేఖర్.
ఇది మన దగ్గర ఉందని మీకు ఎట్లా తెలుసు?
ఇన్స్టాగ్రామ్లో చూసిన.
ఓకే, ఇన్స్టాగ్రామ్లో చూసింది, ఇక్కడికి వచ్చింది. సేమ్ యాస్టీసే ఉన్నాయా? మళ్ళీ మీకు కంపెనీ వైజ్, ప్రొడక్ట్ వైజ్ ఏమైనా డిఫరెంట్ అనిపించినాయా?
సేమ్ ఉన్నాయి.
సేమ్ ఉన్నాయా? ఓకే, ఇది దేనికి యూజ్ చేస్తారు?
అంటే పత్తి చేను, పల్లి చేను, వరి చేను.
ఓకే, ఇది ఒక్కసారి ఎట్లా యూజ్ చేయాలో చూపిస్తావా?
ఆస్తి.
సో దీంట్లో గన్ ఇది ఎంత లీటర్ కెపాసిటీ ఉన్నది? 20 లీటర్సా?
20.
గన్స్ ఏమేమి వచ్చినాయి దీంట్లో?
రెండు వచ్చాయి.
రెండు వచ్చినాయా? ఇది ఒకటి, అదొకటి, ఇంకేదో ఉన్నట్టుంది. ఇదేంటిది?
దీనికి డబల్.
డబల్ అంటే ఇక్కడ స్టార్టింగ్ లో అడ్జస్ట్ చేసుకోవాలా?
చైన్ పెద్ద అయినాక వాడుకోవడానికి.
ఓకే, చైన్ పెద్దగా ఉన్నప్పుడు లెంత్ ఎక్కువ కావడం కోసం అని చెప్పేసి.
లెంత్ ఎక్కువ.
ఓకే, ఇది
ఇది చిన్న మొలకలకు కింద.
చిన్న మొలకలకి. ఓకే, ఇదంతా టూల్ కిట్ అంతా ఇచ్చారా దీనికి? Okay, thank you sir, మా SNKకి వచ్చినందుకు, ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చినందుకు, నెక్స్ట్ పర్చేస్ చేసినందుకు చాలా.
watchers.